Hello friends, welcome back to our channel. ఈరోజు మనం కమర్షియల్ లవ్ సిక్స్ పార్ట్ చూద్దాం. ఆద్విక్ వెళ్ళిన తర్వాత కోపంగా చైర్లో నుండి లేచి, నువ్వు నన్ను కాదని వేరే వాళ్ళని ఎలా మ్యారేజ్ చేసుకుంటావో నేను చూస్తాను. ఎలాగైనా సరే నిన్ను నావాణ్ణి చేసుకుంటాను. నన్నే కొట్టావు కదా, నేనేంటో చూపిస్తాను అనుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది గ్రేస్. హాస్టల్కి వచ్చింది దీక్ష. రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ తన రూమ్మేట్ ఏడుస్తూ కూర్చుని ఉంది. చుట్టూ అందరూ ఉన్నారు. దీక్ష రూమ్లోకి వెళ్ళగానే అందరూ దీక్ష వైపు చూశారు. ఏమీ తెలియనట్లుగానే అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. నా గోల్డ్ చైన్ కనిపించడం లేదు అంది ఆ అమ్మాయి. అవునా, మెడలో ఉన్న చైన్ మిస్ అవు ఎలా అవుతుంది? స్నానం చేసేటప్పుడు ఏమైనా తీసావా, లేదంటే ఎప్పుడైనా తీసి ఎక్కడైనా పెట్టావా అని అడిగింది దీక్ష. లేదు, నేను అసలు ఆ చైన్ ఎప్పుడూ నా మెడలో నుండి తీయను, అది ఎలా మిస్ అయిందో నాకు అర్థం అవ్వడం లేదు అంటూ మళ్ళీ ఏడ్చింది ఆ అమ్మాయి. ఛ, మెడలో నుండి చైన్ ఎప్పుడూ తీయదంట, అది మిస్ అయిపోయిందంట. మెడలో నుండి నేను తీసుకున్నట్టు అది ఎప్పుడు ఎక్కడ పడిపోయిందా ఏంటో, నిద్రపోతుంది చూసుకున్నట్టుంది. ఎప్పుడో చూసుకుని కనిపించకపోవడంతో రూమ్ అంతా వెతికి ఏడుస్తూ కూర్చున్నట్టుంది. అయినా నా గుడ్ లక్ అది, నేను చూడడం కంటే ముందే చూసి ఆ చైన్ తీసుకోలేదు. మొత్తానికి నాకు పార్టీకి డబ్బులు వచ్చాయి అని ఆలోచిస్తూ ఉంది దీక్ష. దీక్ష అలా ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది ఒక అమ్మాయి. చైన్ ఎలా మిస్ అవుతుంది, అసలు ఏం జరిగింది, నేను తన మెడలో లాస్ట్ ఎప్పుడు చూశాను అని గుర్తు తెచ్చుకుంటున్నాను అంది దీక్ష. అవునా, ఏమైనా గుర్తొచ్చిందా అని అడిగింది మరొక అమ్మాయి. లేదు అన్నట్లుగా తల ఊపి, నువ్వెక్కడ పెట్టావో కరెక్ట్గా గుర్తు తెచ్చుకో అని ఉచిత సలహా ఒకటి ఇచ్చింది దీక్ష. నేను మెడలో నుండి తీయలేదు అంటే ఎక్కడ పెట్టానంటావేంటి అంది చిరాకుగా అమ్మాయి. ఆ అమ్మాయి అలా చిరాకు పడడంతో దీక్షకి కోపం వచ్చి, అయినా అనవసరమైన తలనొప్పులు నాకెందుకు, నాకు చాలా పనులున్నాయి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది దీక్ష. దీక్ష గురించి అందరికీ తెలుసు కాబట్టి ఎవరూ తనని పెద్దగా పట్టించుకోలేదు. అందరూ క్వశ్చన్స్ అడుగుతున్నారు ఆ అమ్మాయిని. అందరూ అలా డిస్కస్ చేస్తూ ఉండగానే దీక్ష డ్రెస్ చేంజ్ చేసుకుని మేకప్ చేసుకుని ఫ్రెండ్స్కి కాల్ చేస్తూ మళ్ళీ బయటకి వెళ్ళిపోయింది. అందరూ దీక్షని చూస్తూ, ఏంటో ఈ అమ్మాయి ఎప్పుడు ఎవరితో తిరుగుతుందో ఏం చేస్తుందో ఎవరికీ తెలియదు అని అనుకున్నారు. అందులో నుండి ఒకరు, ఆ చైన్ దీక్ష ఏమైనా తీసి ఉంటుందా అని అన్నారు. లేదు, తను అలా చెయ్యదు. నేను చాలాసార్లు నా కాస్ట్లీ థింగ్స్ బెడ్పై పెట్టాను, కానీ ఎప్పుడు కూడా ఏది మిస్ అవ్వలేదు. తను అలాంటిది అయితే నా థింగ్స్ చాలా మిస్ అయ్యేవి, కానీ ఎప్పుడూ ఏం మిస్ అవ్వలేదు. సో దీక్ష అలాంటి పని చేసింది అని నేను అనుకోను అంది ఆ అమ్మాయి. వావ్, నీకెంత నమ్మకమే తన మీద, నీకేమైనా బ్యాడ్ ఇంప్రెషన్ ఉందేమో అనుకున్నాను, అలాంటిది ఏమీ లేదు కదా అంది ఒక అమ్మాయి.
నాకు తన మీద అలాంటి ఇంప్రెషన్ ఎందుకుంటుంది? తన లైఫ్ స్టైల్ తనది, నా లైఫ్ స్టైల్ నాది. తనకి అలా ఎంజాయ్ చేయడం ఇష్టం, నాకు ఇలా నార్మల్గా ఉండడం ఇష్టం. ఏమో ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు కాబట్టి ఇప్పుడే ఎంజాయ్ చేయాలనుకుంటుందేమో. ఎవరిష్టం వాళ్ళది కదా. తను అలా చేస్తుంది అని తనని బ్యాడ్గా ఎందుకు అనుకోవాలి అంది దీక్ష రూమ్మేట్. సరేలే, ఇప్పుడు ఆ చైన్ గురించి మీ ఇంట్లో ఏం చెప్తావు అంది ఒక అమ్మాయి. ఏమో అదే నాకు అర్థమవడం లేదు. పాపం మమ్మీ డాడీ చాలా కష్టపడి సంపాదించి చేపించిన చైన్ అది. నాకు ఆ చైన్ అంటే చాలా ఇష్టం. అలా ఎలా మిస్ అయిందో అర్థమవ్వడం లేదు అంది దీక్ష రూమ్మేట్. అవును, అడగడం మర్చిపోయాను, లాస్ట్ టైం ఎప్పుడు చూసుకున్నావు నువ్వు అని అంది ఒక అమ్మాయి. నిన్న కాలేజ్కి వెళ్ళాను కదా, వచ్చేటప్పుడు చూసుకున్నాను అని అనుకుని మళ్ళీ గుర్తు తెచ్చుకొని, నేను అప్పుడు కూడా కాదు, నిన్న మార్నింగ్ ఎప్పుడో చూసుకున్నాను, మళ్ళీ తర్వాత అసలు నేను చూసుకోలేదు అని అంది దీక్ష రూమ్మేట్. ఓకే అయితే అది ఎక్కడో పడిపోయి ఉంటుంది, హాస్టల్లో అయితే కాదు. హాస్టల్కి వచ్చిన తర్వాత చూసుకున్నట్లయితే రూములో పడిపోయిందేమో, లేదంటే హాస్టల్ మెస్లో ఎక్కడైనా పడిపోయిందేమో అనుకునేవాళ్ళం. కానీ అది ఎక్కడ పడిపోయిందో కూడా తెలియదు కాబట్టి దొరకడం కష్టమే. మీ మమ్మీ వాళ్ళని ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో అంది ఒక అమ్మాయి. నేను ఎక్కడ బాధపడతాను అని, పోతే పోయిందిలే అమ్మా, నువ్వేమీ బాధపడకు అని అంటారు అంది దీక్ష రూమ్మేట్. దీక్ష ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వడం కోసం ఒక రిచ్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకుంది. దీక్ష ఇంత గ్రాండ్గా పార్టీ ఇస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనీ ఎలా అరేంజ్ చేసావు అని అడిగింది దీక్ష ఫ్రెండ్. మామూలుగా అయితే అడ్జస్ట్ అవ్వకపోయేవేమో, కానీ జాబ్ వచ్చింది అని చెప్పా కదా, ఎలాగైనా మనీ రిటర్న్ చేస్తాననుకుని తెలిసిన వాళ్ళు ఇచ్చారు అని అంది దీక్ష. ఓకే, అవి ఎలా వస్తే మాక ఎందుకు మాకెందుకు, మాకు కావాల్సింది పార్టీ అని అందరూ వాళ్ళకి నచ్చినట్లుగా ఎంజాయ్ చేశారు. పార్టీ ఎంజాయ్మెంట్ అయిపోయాక తర్వాత లేట్ నైట్ అవ్వడంతో అప్పుడు హాస్టల్ వార్డెన్ హాస్టల్కి రానివ్వదు ఎలా అని ఆలోచించి ఫ్రెండ్తో, నేను కూడా నీతో పాటు మీ ఇంటికి వస్తాను, ఇప్పుడు చాలా లేట్ అయింది కదా, వాష్ వార్డెన్ హాస్టల్లోకి రానివ్వదు అని అంది. అమ్మో వద్దు, ఇంట్లో గొడవ చేస్తారు ప్లీజ్ అని అందరూ ఎస్కేప్ అయిపోయారు. దీక్షకి ఏం చేయాలో తెలియలేదు. ప్రచిత్కి కాల్ చేద్దాం అనుకుంది. కానీ ప్రచిత్ ఫ్రెండ్స్తో బిజీగా ఉండి ఉంటాడు అనుకుని ఆ ఆలోచన కూడా మానేసి ఏం చేయాలి అని ఆలోచించి హాస్టల్ దగ్గరికి వెళ్తే వార్డెన్కి దొరికిపోతే ఇంటికి కాల్ చేసి చెప్తుంది. సో ఈ టైంలో వెళ్ళలేను, ఏం చేయాలి అని ఆలోచించి హోటల్లో రూమ్ తీసుకుని ఉండిపోతాను ఈ నైట్కి, మార్నింగ్ హాస్టల్కి వెళ్ళిపోతాను అనుకుని ఎస్ ఇదే కరెక్ట్, ఇలానే చేస్తాను అనుకుంది. హోటల్కి వెళ్ళి రూమ్ తీసుకుంది. Room number three one nine అని రిసెప్షన్లో చెప్పారు.
దీక్ష ఓకే అని చెప్పి వెళ్ళింది. త్రీ వన్ సిక్స్ దగ్గరికి వెళ్ళి చూసింది. తను కొంచెం డ్రింక్ చేసి ఉండడంతో కన్ఫ్యూజ్ అయ్యి త్రీ వన్ నైన్కి బదులు త్రీ వన్ సిక్స్ రూమ్లోకి వెళ్ళింది. త్రీ వన్ సిక్స్లో పర్సన్ డోర్ లాక్ చేసుకోకపోవడంతో దీక్ష రూమ్లోకి వెళ్ళిపోయింది. తను డ్రింక్ చేసి ఉండడంతో ఇంకా ఎక్కువ ఏమీ ఆలోచించలేదు. వెళ్ళి బెడ్పై పడుకుంది. ప్రచిత్ ఫ్రెండ్స్తో పార్టీ కంప్లీట్ చేసుకుని తను కూడా చాలా హెవీగా డ్రింక్ చేసి ఉన్నాడు. కానీ ఒకసారి దీక్షతో మాట్లాడాలి అనిపించి ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత దీక్షకి కాల్ చేశాడు. దీక్ష ఫోన్ సైలెంట్లో ఉంచడంతో చాలాసార్లు ప్రచి కాల్ చేసినా కూడా దీక్ష లిఫ్ట్ చేయలేదు. అప్పుడప్పుడు తన ఫోన్ సైలెంట్లో పెడుతుంది అని ప్రచిత్కి తెలుసు కాబట్టి ఇప్పుడు కూడా అలాగే చేసి ఉంటుంది. తను హాస్టల్కి సేఫ్గా రీచ్ అయ్యిందో లేదో అని కనుక్కుందాం అనుకున్నాను, కానీ కాల్ లిఫ్ట్ చేయడం లేదు కదా అని రూమ్కి వెళ్దామని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అతనికి దీక్షని కలిసి వెళ్ళాలి అని అనిపించింది. దీక్ష పార్టీ ఎక్కడ చేసుకుంటుందో లొకేషన్ చెప్పడంతో తను దీక్ష చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అప్పటికే దీక్ష అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఓకే తను హాస్టల్కి అయితే వెళ్ళిపోయింది, ఇంకా నాకు టెన్షన్ లేదు అనుకుని ప్రచిత్ రూమ్కి వెళ్ళిపోయాడు. త్రీ వన్ నైన్లో ఉన్న పర్సన్ వాష్రూమ్లో ఉన్నాడు. తను బాత్ కంప్లీట్ చేసుకుని రూమ్లోకి వచ్చి తన వెట్ హెయిర్ని మరొక టవల్తో తుడుచుకుంటూ బెడ్ వైపు చూసేసరికి బెడ్పై ఒక అమ్మాయి పడుకొని ఉండడం చూసి తనకేమీ అర్థమవ్వలేదు. ఎవరి అమ్మాయి, నా రూమ్లోకి ఎలా వచ్చింది అని అనుకున్నాడు. అమ్మాయి దగ్గరికి వెళ్ళి పిలుస్తాను అనుకున్నాడు. కానీ తనను తాను ఒకసారి చూసుకుని ఇలా చూస్తే ఇలా పిలిస్తే ఎలా ఉంటుంది, డ్రెస్ వేసుకుంటాను అనుకుని డ్రెస్ వేసుకుని దీక్షని పిలవడానికి వెళ్ళాడు. బెడ్ పై అడ్డదిడ్డంగా పడుకుని ఉంది దీక్ష. తన హే హెయిర్ మొత్తం ఫేస్ పై పడింది. తను మినీ డ్రెస్లో ఉండడంతో తన బాడీ షేప్ మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. దీక్షని పిలవాలి అని దగ్గరికి వెళ్ళి దీక్షని చూడగానే తనకి మైండ్ బ్లాంక్ అయిపోయింది. వావ్, ఇంత అందంగా ఉంది, ఇంత అందమైన అమ్మాయి నా రూమ్లోకి వస్తే తనని లేపి ఇక్కడి నుండి పంపించాలా, నో వే అనుకున్నాడు అతను. Thank you for watching. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.